ఇక్కడ దరికి ఇంచుమించు ఇన్నూరు మూరల దూరం ఉన్నందున తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచు ఆ చిన్న దోణిలో వచ్చిరి. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఎట్లాగా చేపలు పడ్డాయి అని అంటే ప్రభువు చెప్పిన విధంగా చేయటను బట్టి. ఆరో వచనంలో అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వల వేయుడి. ఆ రాత్రి అంతా ఎక్కడ పడితే అక్కడ వేశారు. ఇప్పుడు దోణి కుడి ప్రక్కన వల వేయుడి ఆయన మాటను బట్టి. అంటే ఇక్కడ గొప్ప చేపలు ఆ యొక్క వలలో చిక్కుపడ్డాయి. నూట యాభై మూడు గొప్ప చేపలు అనేది వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడంటే పదకొండవ వచనంలో అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను. చేపలు అంత విస్తారంగా పడినను వల పేగలేదు. యేసు పన్నెండులో రండి భోజనము చేయుడని వారితో అనెను. ఆయన ప్రభువు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యుల్లో ఎవడను ఆయనను అడుగా తెగింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టాను, అలాగే చేపలను కూడా పంచిపెట్టాను. యేసు కదా మృతుల్లోండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైన ఇది మూడవసారి. ఇక్కడ ప్రభు తన శిష్యుల కొరకు భోజనాన్ని సిద్ధపరచుట సిద్ధపరిచున్నాడు వాక్యంలో. చూడండి, వారు దిగి దరికి రాగానే అక్కడ తొమ్మిదిలో నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. అంటే ఇక్కడ వంట చేశాడు ఆయన. ఎవరు? ప్రభు. నిప్పులను అని మాట చదువుతున్నాం కదా. వారు దిగి దరికి రాగానే వాళ్ళ దగ్గర గతంలో అంతకుముందు ఆయన అడిగాడు కదా, ఏమైనా తినేదానికి ఉందంటే ఏం లేదన్నారు కదా. కొన్ని ఏమైనా పడ్డాయా చేపలంటే ఏమైనా ఒకటి కూడా పడలేదన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ కుడి ప్రక్కన ఏమన్నాడు కదా, గొప్ప చేపలు పడ్డాయి. ఎవరిని బట్టి? ఆయన్ని బట్టి, ప్రభువుని బట్టి పడ్డాయి. ఇప్పుడు తినేదానికి మీ యొద్ద ఆహారం లేదు కదా, ఇదిగో ఆయన వంట చేశాడు. ఇది ఎట్లా ఉందంటే ఒక తల్లి ఒక తండ్రి అలాంటి ప్రేమను కనపరచగలుగుతారు. ఎవరి విషయంలో అంటే బిడ్డల విషయంలో. చూసారా, ఆ బిడ్డలు విషయంలో తల్లిదండ్రులు ఎందుకు బాధపడతారంటే, పరిస్థితులు గుర్తెరిగి వాళ్ళ మాట వినకుండా ఉంటున్న దాన్ని బట్టి వాళ్ళు కోపగించుకుంటారు. కానీ వాళ్ళు ఎందుకు కోపగించుకుంటారు? పిల్లలు గుర్తు చేసుకోండి, ఎందుకు కోపగించుకుంటారు? ఆలోచన చేసుకో. వాళ్ళ మాటకు వ్యతిరేకంగా పోతా సమయాన్ని నష్టపరచుకుంటా మనం తిరుగుతూ ఉంటే వాళ్ళు కోపగించుకుంటారు. అంటే నిన్ను ఎందుకు కోపగించుకుంటారు? కోపగించుకున్నా కూడా నీకు అన్నం లేకుండా పోతుందా ఇంట్లో? ఏంటి అదే తల్లిదండ్రులకు ఉండేటువంటి ప్రేమ నీ మీద. నువ్వు గొప్పవాడు కావాలవి కావాలని వాళ్ళు చూస్తున్నారు. అయినా కూడా ఆహారం అనేది ఇంట్లో ఉంటుంది. ఇశ్రాయేలీలు అరణ్యంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టినా ఆయన తినటానికి పెట్టకుండా మానేశాడా? లేదు కదా. అక్కడికి పోయేంత వరకు ఆహారం కురిసింది అనేది వాక్యంలో ఉంది. ఆ పంట తిన్నప్పుడు మాయమైపోయింది. అప్పుడు కూడా పెట్టగలిగినటువంటి వాడే. కానీ ఆ దేశ పంటను వాళ్ళు తినాలి కదా, లేదంటే అది పాలు తేనెలు ప్రవహించే దేశం ఎట్ట అవుతుంది? వీళ్ళకి తెలియదు కదా. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఇది తల్లి తండ్రికి ఉండే ప్రేమ అది. ఆ నేనేం చేస్తున్నా కూడా వ్యతిరేకంగా ఉన్నా నాకు భోజనం పెడుతున్నా కదా అనుకుంటావా? అది వారికి ఉండేటువంటి ప్రేమ అది. నువ్వు ప్రయోజకుడు కావాలి, గొప్పవాడు కావాలి అనేది తపన. నువ్వు నష్టపడతా ఉన్నావు, నష్టపరుస్తుంటే వాళ్ళకి బాధ కలుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులకు నీ మీద ద్వేషం ఎందుకు ఉంటుంది, కోపం ఎందుకు ఉంటుంది? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇక్కడే అదే ప్రేమ ఆయన చూపించాడు. ఒక తల్లి ప్రేమ, ఒక తండ్రి ప్రేమ. తినేదానికి ఏమైందంటే ఏం లేదన్నారు. కొన్ని ఏమైనా పడ్డాయంటే ఏం, సర్వం ఆయనే. ఇక్కడ ఎందుకు అలాంటి పరిస్థితి రప్పించాడంటే, నా ఆలోచనకు నువ్వు వేరుగా వెళుతున్నావు. అదే ఇక్కడ వాళ్ళకి పాఠం. నేను ఎందుకొరకు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, ఏం చేయాలనుకున్నాను, నా ఆలోచనకు వేరుగా. మీరు ఒకప్పుడు అదే వృత్తిలో ఉన్న వాళ్ళే కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆలోచన? నేను బ్రతుకున్నప్పుడు నాతో కూడా మీకు ఉన్నప్పుడు మీకేం తక్కువైంది లేదు కదా. నేను సజీవుడను, సదాకాలం నేను మీతో కూడా ఉన్నవాడను. మీరేమైనా మరి ప్రయాసపడి వెళ్ళారు, నాకు మీ అనుకోని నా ఆలోచన వ్యతిరేకంగా, మీకేమైనా మీరేమైనా సాధించారు? లేదు, ఒక చేప లేదు, ప్రయాస, టైము, పెట్టుబడి అంతా వ్యర్థమైపోయింది. కొన్ని తినేదానికి ఏముంది, అది కూడా లేదు. మరి ఎందుకు పోయినారు? సర్వము కూడా నేనే.
కుడి ప్రక్కన వేయమంటేనే కదా పడింది, అంత అదంతా వేసి ఉంటారు కదా రాత్రి. ఇట్లాగా దేవుని సంకల్పం నీ మీద ఒక విధంగా ఉంటే, ఆయన సంకల్పానికి వ్యతిరేకంగా నువ్వు ఒక విధంగా పోతుంటే ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి.